Thank you thank you so much Rajasekhar garu and Saikrishna garu. ఈ సినిమా మీకు మరింత సక్సెస్ ఇచ్చి మరిన్ని సినిమాలు చేయాలి, ప్రొడ్యూసర్గా ఇండస్ట్రీలో ఉండిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇప్పుడు మన హీరో గారు మాట్లాడతారు. మాట్లాడాలా వద్దా? ఏ అరవాలబ్బా, ఎందుకంటే ఫస్ట్ సాంగ్ లాంచ్ అప్పుడు ఆయన వన్ మినిట్ ఫిఫ్టీన్ సెకండ్సే మాట్లాడారు. టీజర్ అప్పుడు కూడా అంతే, రెండు నిమిషాలే మాట్లాడి నేను ఎక్కువ మాట్లాడలేను అన్నారు. ఇప్పుడు ట్రైలర్కి మాట్లాడాలి సార్, రిక్వెస్ట్ సార్. ఏమంటారు సార్?
ఇప్పుడు మూడు నిమిషాలు అయితే.
ఇప్పుడు మూడు నిమిషాలు, ఓకే సూపర్. కొంచెం ఇంకా రెండు నిమిషాలు యాడ్ చేస్తే ఫ్యాన్స్ వెయిటింగ్ సార్, అక్కడ హీరో అని అరుస్తున్నారు.
ఫ్యాన్స్ ఏమంటారు? ముందుగా నా జన్మనిచ్చిన తల్లిదండ్రులకి, ఆ భగవంతుడికి, నాకు అవకాశం ఇచ్చిన ప్రొడ్యూసర్ గారికి, డైరెక్టర్ గారికి, ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులకి, పెద్దలకి, ఇక్కడికి మమ్మల్ని ఆశీర్వదించడానికి వచ్చిన తెలుగు మీడియా, తెలుగు సినిమా అభిమానులందరికీ, ముఖ్య గమ mukhya gamanika ముఖ్య అతిథి అనను మా అన్నయ్య, మా వాసన్న, వాసన్నకి అందరికీ నమస్కారాలండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ డైరెక్టర్ గారికి సార్ thank you sir, నన్ను సెలెక్ట్ చేసుకున్నారు, ఒక ఆపర్చునిటీ ఇచ్చారు, thank you sir. D O P కూడా మీరే కాబట్టి మళ్ళీ మీకే thank you sir. Producer గారు సార్, మీలాంటి కొత్త వాళ్ళు రావాలి, ఎంకరేజ్ చేయాలి, ఎందుకంటే మీలాంటి కొత్త వాళ్ళు వస్తే చాలామందికి అవకాశం వస్తుంది. Thank you for the opportunity sir. Music director గారు ఆర్ఆర్ చాలా బాగా ఇచ్చారు, మీరు కూడా చూశారు. అండ్ నా కో ఆర్టిస్ట్ లావణ్య గారు, ఆర్యన్ గారు ఇద్దరు చాలా బాగా యాక్ట్ చేశారు, thank you. అలాగే బాషాబాయ్, మిమ్మల్ని చూస్తానే పెరిగాను, మళ్ళీ చెప్తున్నాను, thank you Bashabhai. Main నేను అసలు మాట్లాడదాం అనుకుంది మా వాసన గురించి. చాలామంది తెలియంది ఏంటంటే మా వాసన అసలు బయటికి రాడు, చాలా తక్కువ వాటికి వస్తాడు. ఆయన గురించి చిన్న విషయం ఒకటి చెప్తా. ఎక్కడో పాలకొల్లులో పుట్టి టాలీవుడ్ అనే మహా సముద్రంలో ఇవాళ వన్ ఆఫ్ the top ప్రొడ్యూసర్గా ఉన్నారంటే అది ఆయన కష్టం, ప్యూర్ కష్టం. ఆయన జీవితం గురించి చాలా తక్కువ మందికి తెలుసు, అందులో నాకు ఎంతో కొంత తెలుసని నేను అనుకుంటున్నాను. మా వాసన జీవితం, ఆయన జర్నీ ఒక ఇన్స్పిరేషన్, ఆయన వెళ్ళిన రూట్ ఒక లెసన్, ఈ రెండు నేను ఫాలో అయ్యా. వాసన మీకు ఇప్పటివరకు చెప్పలేదు, వాసన దగ్గర నేను నేర్చుకుంది ఒకే ఒకటి, ఓర్పు. ఒక మనిషి ఓర్పుతో ఉంటే ఏదో రోజు సక్సెస్ వస్తుందని ఉట్టి వాసన మీరే నాకు ఎగ్జాంపుల్. ఆయన ఓర్పు ఎంత ఓర్పు అంటే నాకు తెలుసు, ఆయనకి తెలుసు ఆ ఓర్పు ఎలాంటిది అన్నది. సో వాసన నిజంగా చెప్తున్నాను, చాలా thank you అని నేను చెప్పను, ఎందుకంటే మా అన్నయ్య మీ ప్రేమ, నా అభిమానం నా మీద ఎప్పుడూ ఉంటుంది. అలాగే ఆయన మంచితనం గురించి చెప్పడానికి ఏం లేదు, ఎందుకంటే వాళ్ళ సెకండ్ వాళ్ళ సినిమా రిలీజ్ అయ్యింది, సారీ మన సినిమా రిలీజ్ అయ్యింది, అంబాజీపేట అంబాజీపేట రిలీజ్ అయింది. ఆ ప్రమోషన్స్ నుంచి నేను అడిగాను, అన్న ఇవాళ మంచి రోజు అన్న, సెకండ్ మేము పెట్టుకుంటాం అంటే ఒక్క సెకండ్ కూడా ఆలోచించకుండా వస్తా అన్నారు. Vasanna thank you so much Vasanna. And media వాళ్ళందరికీ మరొకసారి ఫెబ్ ఇరవై మూడున వస్తున్నాం, ప్లీజ్ do support అండి. నిజంగా అందరం చాలా కష్టపడి చేసాం. Ninety five percent of the cast and crew మొత్తం కొత్త వాళ్ళే, ఒక భాషా గారు అలా ఇంకో ఇద్దరు తప్పితే మిగతా సీనియర్ ఆర్టిస్ట్ తప్పితే మిగతా వాళ్ళందరూ క్యాస్ట్ అండ్ క్రూ కొత్తలు. దయచేసి please do support. Thank you.